సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల పనితీరుపై అనుమానాలు వ్యక్త వెలువెత్తుతూ ఉన్నాయి. ఇక లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంలు యథేచ్ఛగా ట్యాంపరింగ్ చేశారని, వాటిలో రికార్డు అయిన ఫలితాలను తారుమారు చేశారంటూ కుప్పలు తెప్పలుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు తాజా అంశం చూస్తే కేవలం మొబైల్ ఫోన్ తోటే ఈవీఎంను తెరిచేశారని అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి కేసు కూడా నమోదు చేశారు. వివరాలు చూస్తే దాదాపుగా నూట నలభైకి పైగా నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితా కంటే అధికంగా ఓట్లు పోల్ కావడాన్ని దీన్ని నిదర్శనంగా చూపిస్తున్నారు. Senior advocate Prashant Bhushan, Congress party Lok Sabha మాజీ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పటికీ అంశంపై గళం విప్పారు. ప్రశాంత్ భూషణ్ అడుగు ముందుకేసి న్యాయ పోరాటానికి ఇప్పుడు సిద్ధపడుతున్నారు. ప్రత్యేకించి చూస్తే ఏపీలో వెలువడిన ఫలితాలు రాష్ట్ర ప్రజలను అయితే ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయంటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుచుకుంటామని ధీమాతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఈసారి ఎన్నికల్లో పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడం దీనికి ప్రధాన కారణం. అనేక నియోజకవర్గాల్లో వేల కొద్ది ఓట్లతో తేడాతో ఓడిపోయారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు. పోలింగ్ ముగిసిన తర్వాత చోటు చేసుకున్న కొన్ని పరిణామాలు సైతం ఓటింగ్ ప్రక్రియపై అనుమానాలను రేకెత్తేలా చేసిందనే వాదనలు అయితే లేకపోలేదు. ఇటీవల the wire ప్రచురించిన కథనం సైతం ఈ అనుమానాలను బలపడేలా చేసింది. వీటన్నిటిపైన దర్యాప్తు జరిపించేలా న్యాయ పోరాటం చేస్తానని ప్రశాంత్ భూషణ్ వెల్లడించారు. ఈ పరిణామాల మధ్య ఈవీఎం పనితీరుపై అనుమానాలను మరింత బలాన్ని కలిగించే సంఘటన తాజాగా చోటు చేసుకుంది. శివసేన ఏక్నాథ్ షిండే వర్గానికి సంబంధించిన లోక్సభ సభ్యుడు రవీంద్ర వైకర్ రవీంద్ర వైకర్ బావమరిది మంగేష్ పండిల్కర్ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన ఈవీఎంలను తన మొబైల్ ఫోన్ ద్వారా తెరిచినట్లు తేలింది. ఈ ఘటనలో ఆయనపై కేసు కూడా నమోదైంది. మొన్నటి ఎన్నికల్లో ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు రవీంద్ర వైకర్. కేవలం నలభై ఎనిమిది తేడా ఓట్ల తేడాతో తన సమీప ప్రత్యర్థి శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం అభ్యర్థి అమోల్ గజానన్ కీర్తికర్ను ఓడించారు. వైకర్కు నాలుగు వేల నాలుగు లక్షల యాభై రెండు వేల ఆరు వందల నలభై నాలుగు ఓట్లు వస్తే గజానన్ కీర్తికర్కు నాలుగు లక్షల యాభై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఓట్లు పోలయ్యాయి. ఓట్ల లెక్కింపు కంటే ముందే గురుగావ్ గోరేగావ్ కౌంటింగ్ కేంద్రంలో మంగేష్ తన మొబైల్ ఫోన్లో అమర్చిన ఓ ప్రత్యేక డివైస్తో ఈవీఎంను తెరిచారంటున్నారు. ఇదే విషయాన్ని ఇదే లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి గుర్తించారు. దీన్ని రిటర్నింగ్ అధికారి దినేష్ గౌరవ్ దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. I P C section one eight one double eight కింద అయితే కనుక కేసు పెట్టారు.